నిర్లక్ష్యంగా ప్రవర్తించింది. ఒక పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు సమాధానం చెప్పాలి కదా.
అవును. లైట్ తీసుకుందా?
హోంమంత్రి ఊరకనే ఓ స్టేట్మెంట్ ఇచ్చేస్తుంది, డీజీపీ ఓ స్టేట్మెంట్ ఇస్తారు, రాజకీయ స్టేట్మెంట్ ఇస్తారు.
హ్మ్.
ఫిగర్స్ ఉంటాయి కదా నీ దగ్గర.
దీని మీద హోంమంత్రి కూడా పెద్దగా స్టేట్‌మెంట్ ఏం ఇవ్వలేనట్టుందప్పుడు.
అదే అప్పుడు లే అవన్నీ తప్పుడు వాగ్దా తప్పుడు ప్రకటనలు ఇట్లాంటి ఓ ముక్కనేసి ఊరుకున్నారు.
వనిత. హుహు. సింపుల్‌గా తేల్చేసారేదో. హ్మ్.
అది రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు, వాలంటీర్లు ఎట్టంటారా అట్టంటారా, వాలంటీర్లు అంటున్నారని వాలంటీర్ల డిఫెన్స్లోకి వెళ్ళారు. కానీ అసలు అది ప్రభుత్వాన్నే దోషిగా చూపెడుతున్నది, ఎదురుగుండా ఫిగర్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ రోజున కూడా నేను చెప్పా, మనం ఇన్ని సంవత్సరాలుగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్న వాళ్ళగా మనకు తెలుసు మిస్సింగ్ ఎట్లా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మిస్సింగ్లో ఎక్కువగా లవ్వు, లేచిపోవడం, లేదు ఇంట్లో అలిగి వెళ్ళిపోవడం, ఇవే వందకి తొంభై ఉంటాయి.
అవును. హ్మ్. అవును. అవును.
ఒక ఐదు నుంచి పది శాతం మంది బలవంతంగా తీసుకెళ్ళబడే వాళ్ళు ఉంటారు.
అదే అంతే.
అది దర్యాప్తు సరిగ్గా ప్రతిదీ ఎందుకు చేయరంటే వందలో తొమ్మిది తొంభై తొమ్మిది కేసులు ఇవే ఉంటాయి పోలీసులకి.
అవును. హ్మ్. హ్మ్.
ఇది రొటీన్ అయిపోతుంది పోలీసులకు కూడా.
అవును.
నిజమైన పదిహే పద్దెనిమిదేళ్ళు నేను ఇంతకుముందు కూడా చెప్పా, కొంచెం వయసు వచ్చినటువంటి వాళ్ళు, పెద్ద మనిషి అయిన ఆడపిల్ల కనుక మైనర్ అయినా సరే వెళ్ళింది అంటే అమ్మాయి అది క్రైమే మైనర్ అయినా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ పోలీసులు మిస్సింగ్ అనగానే లేచిపోయి ఉంటుందిలే, ఫస్ట్ ఏం అడుగుతారు, ఏ అబ్బాయితో ఫ్రెండ్షిప్ ఉంది ఏంటి.
ఏ ప్రేమ వ్యవహారమో. ఆ! హ్మ్. అవును. అవును.
ఒకవేళ తల్లిదండ్రులు ఎవరితో లేదని చెప్తారు, కానీ వీళ్ళు కాలేజ్ దగ్గరకు స్కూల్ దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో చెప్తారు.
ఏదో బయట పడతది.
చెప్పగానే మీరు వెళ్ళి వాళ్ళతో